నా గుండె ఆపరేషన్ మంచిగా జరిగింది మూడు రోజులు హాస్పిటల్ నుండి ఇవాళనే ఇంటికి వచ్చినాను వాస్తవంగా ఇది పెద్ద మేజర్ హాస్ ఆపరేషనే ఎందుకంటే ఇది ఓపెన్ హార్ట్ సర్జరీ గుండెని ఆపేసి గుండె కొట్టుకునే పంప్ బంద్ చేసి ఇది బయటి పంప్ మీద రక్తం అంతా తిరుగుతుంటుంది అట్లనే గుండెని ఓపెన్ చేసి అండ్ల ఉన్న వాల్ కోసేసి వేరే వాల్ పెట్టి మళ్ళీ కుట్టేస్తారు మళ్ళీ గుండెను స్టార్ట్ చేస్తారు అంటే ఆపరేషన్ అప్పుడు గుండె ఆగిపోతుంది అయితే పెద్ద ఆపరేషన్ అయి కానీ నాకు హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ల మీద నమ్మకం ఉండే కానీ నాకు ఎంతో సంతోషం ఏందంటే డాక్టర్ కూడా చెప్పిండ్రు ఈ ఆపరేషన్ అయిపోయినా నీకు ఇంతకంటే మంచిగా ఉంటాయి హెల్త్ ఎందుకంటే ఇంతకుముందు నీ గుండె ఓన్లీ తొంభై శాతం ఎనభై శాతం పనిచేస్తుంది ఇప్పుడు దీని తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది చాలా సంతోషం డాక్టర్లు ఇది కూడా చెప్పింది ఏంటంటే వచ్చే పది రోజులు కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది అందుకే అందరితో కలవడము స్ట్రెస్ కానీ చేయమన్నారు కానీ ఇంకా సంతోషం ఏంటంటే ఇవాళ పొద్దుగాల ప్రధానమంత్రి మోడీ గారు నాకు ఫోన్ చేసిండు ఫోన్ చేసి మీ ఆరోగ్యం ఎట్లుంది నొప్పులు ఎట్లున్నాయని అడిగి నేను చెప్పిన నొప్పులు ఉండే తక్కువైనాయి మంచిగా కోలుకుంటున్నాను ఇప్పుడే నేను ఇంకా రెండు గంటలలో ఇంట్లో ఇంటికి పోతా అని చెప్పడం జరిగింది అయితే ప్రధానమంత్రి మోడీ గారు అన్నారు డాక్టర్ చెప్పింది ప్రతి ఒక్క మాట పాటించాలి నువ్వు ఎంత ఏమో ఏం పనులున్నావని పక్కకు పెట్టి ఫస్ట్ అయితే నువ్వు డాక్టర్ మాటలు పాటించబడరు ఎంతో కృతజ్ఞతలు మోడీ గారికి ఎంతో సంతోషమైంది ఇటువంటి నాయకులు మా మా దగ్గర ఒక నాకు అదృష్టం అని నేను అనుకుంటున్నాను కానీ మీ అందరి మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు ఎందుకంటే మీరు కూడా ఎంతోమంది అభిమానులు ప్రార్థించింద్రు గుడ్ విషెస్ చెప్పిండ్రు డబ్బున కోలుకోమని చెప్పిండ్రు ఇవన్నీ కూడా నాకు పెద్ద ధైర్యం ఇచ్చింది మీ అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు నేను ఓ ఇంకా వారం తర్వాత నేను అందరినీ కలవచ్చు రెండు వారాల తర్వాత అందరినీ కల్లా తిరగలగచ్చు నార్మల్గా ఇంతకంటే ముందు ఇంతకంటే ముందున్న ఆరోగ్యం కంటే ఇప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది అందరికీ చెప్తున్నాను మళ్ళొసారి అందరికీ నమస్కారం కృతజ్ఞతలు